hello everyone, welcome back to iss accounting and finance tutorial. in previous class, we discussed accounting concepts and conventions. in today's class, we will discuss about accounting concepts and conventions definition, importance of accounting concepts and conventions, and difference between accounting concepts and conventions. అండ్ ఫైనల్లీ విల్ డిస్కస్ అబౌట్ ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ క్వశ్చన్ ఫర్ దిస్ టాపిక్ బిఫోర్ దాట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ దిస్ ఛానల్ అండ్ క్లిక్ ఆన్ బెల్ ఐకాన్ టు గెట్ ద ఫర్దర్ నోటిఫికేషన్ సో ఈరోజు మనం ఏం చెప్పుకోబోతున్నామంటే అకౌంటింగ్ భావనలు సాంప్రదాయాల యొక్క నిర్వచనం మరియు దాని ప్రాముఖ్యత మరియు అకౌంటింగ్ కాన్సెప్ట్స్ కి కన్వెన్షన్స్ కి డిఫరెన్స్ ఫైనల్ గా ఈ టాపిక్ మీద ఇంటర్వ్యూలో అడిగే క్వశ్చన్ల గురించి చర్చించుకుందాం లెటర్ స్టార్ట్ టుడే క్లాస్ డెఫినేషన్ ఆఫ్ అకౌంటింగ్ కాన్సెప్ట్ సో వాట్ ఈస్ ద డెఫినేషన్ ఆఫ్ అకౌంటింగ్ కాన్సెప్ట్స్ అకౌంటింగ్ కాన్సెప్ట్స్ ఆర్ రిఫర్స్ టు ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ అండ్ గైడ్ లైన్స్ దట్ యూజ్ టు preparation and presentation of financial statements that means accounting concepts are very important for the final accounts that need to be prepared by the accounting firm it is used to record the business transactions and it gives the accountant about how should they record summarize and present the reports to various required persons దట్ ఈస్ కాల్ అకౌంటింగ్ కాన్సెప్ట్ సో అకౌంటింగ్ భావనల నిర్వచనం ఏమిటి అంటే అకౌంటింగ్ భావనలు అనేవి ఆర్థిక నివేదిక తయారీ మరియు ప్రదర్శనకు ఉపయోగించే ప్రాథమిక సూత్రాలను మార్గదర్శకాలను సూచిస్తాయి అంటే అకౌంటింగ్ సంస్థ ద్వారా తయారు చేయాల్సిన ఫైనల్ అకౌంట్స్ కి అకౌంటింగ్ భావనలు అనేవి చాలా ముఖ్యమైనవి ఇవి వ్యాపార లావాదేవీలను రికార్డు చేయడానికి ఉపయోగపడుతుంది మరియు వ్యాపార లావాదేవీలను ఏ విధంగా రికార్డు చేయాలి ఏ విధంగా నివేదికలను తయారు చేసి అవసరమైన వ్యక్తులకు సమర్పించాలి అనే సమాచారాన్ని గురించి అకౌంటెంట్ కి అవసరమైన సమాచారం ఇస్తుంది ద నెక్స్ట్ టాపిక్ ఇస్ డెఫినేషన్ ఆఫ్ అకౌంటింగ్ కన్వెన్షన్ సో వాట్ ఈస్ ద డెఫినేషన్ ఆఫ్ అకౌంటింగ్ కన్వెన్షన్ accounting conventions are guidelines that helps accountants to record and present the financial information for a business. they are not laws, but they are generally accepted by accounting bodies. that means accounting conventions are not legally binding, but still accepted. ఈ నార్డర్ టు యూనిఫార్మిటీ ఇన్ ద ప్రిపరేషన్ ఆఫ్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ దీస్ ఆర్ ఫాలోడ్ బై ది అకౌంటింగ్ ఫార్మ్ వైల్డ్ రికార్డింగ్ ద ట్రాన్సాక్షన్ అండ్ ప్రిపరేషన్ ఆఫ్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ సో అకౌంటింగ్ సాంప్రదాయాల నిర్వచనం ఏమిటి అంటే అకౌంటింగ్ సాంప్రదాయాలు అనేవి చట్టబద్ధంగా కట్టుబడి ఉండవు అయితే ఆర్థిక నివేదికల తయారీలో ఏకరూపతను ఉంచడానికి ఆమోదించబడ్డాయి మరియు వ్యాపార సంస్థ తన లావాదేవీలను రికార్డు చేసేటప్పుడు అలాగే ఫైనాన్షియల్ స్టేట్మెంట్ తయారీలో అకౌంటెంట్ కి ఈ అకౌంటింగ్ సాంప్రదాయాలు అనేవి ఉపయోగపడతాయి ద నెక్స్ట్ టాపిక్ ఇస్ ఇంపార్టెన్స్ ఆఫ్ అకౌంటింగ్ కాన్సెప్ట్స్ అండ్ కన్వెన్షన్ సో అకౌంటింగ్ కాన్సెప్ట్స్ ఇంపార్టెన్స్ అకౌంటింగ్ కాన్సెప్ట్స్ అండ్ కన్వెన్షన్స్ Are the key principles, assumptions, and conditions which help a business entity to record its financial transactions? This makes it easier for investors to compare companies and understand their financial performance. So that means accounting concepts and conventions. Will tell you exactly how we have to maintain accounts, what are the rules and regulations, and what principles we are running the business, and what principles we are preparing the accounts. That will tell you accounting concepts and conventions. By understanding accounting concepts and conventions, accountants and financial statement users can better interpret the information. దట్ ఈస్ ప్రజెంటెడ్ ఇన్ ఫైనా అకౌంటింగ్ ప్రాముఖ్యత ఏమిటి అంటే అకౌంటింగ్ సాంప్రదాయాలు మరియు అకౌంటింగ్ భావనలు అనేవి వ్యాపార సంస్థ తన ఆర్థిక లావాదేవీలను రికార్డు చేయడానికి సహాయపడే కీలక సూత్రాలు ఇవి మనం అకౌంట్స్ ని ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నాం మరియు ఏ సూత్రాల ఆధారంగా చేసుకొని వ్యాపార సంస్థ నడిపిస్తున్నాం మరియు ఏ సూత్రాల ఆధారంగా అకౌంటింగ్ పుస్తకాలలో వ్యాపార లావాదేవీలను నమోదు చేస్తున్నామో తెలుపుతుంది మరియు ఇది పెట్టుబడిదారులకు కంపెనీలను పోల్చడం వాటి ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకోవడం కోసం సులభతరం అవుతుంది నెక్స్ట్ టాపిక్ ఇస్ డిఫరెన్స్ బిట్వీన్ అకౌంటింగ్ కాన్సెప్ట్స్ అండ్ కన్వెన్షన్ these are major difference between accounting concepts and conventions so let's start the accounting concept differences so first one is accounting concepts are developed by icai whereas accounting conventions are developed by mca and rbi that means accounting concepts are developed by professional bodies సచ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ చార్టెడ్ అకౌంటెంట్స్ ఆఫ్ ఇండియా అండ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాస్ట్ అకౌంటెంట్ ఆఫ్ ఇండియా సో దీస్ ఆర్ డెవలప్డ్ బై అకౌంటింగ్ కాన్సెప్ట్స్ వేర్ హెస్ అకౌంటింగ్ కన్వెన్షన్స్ ఆర్ ఎస్టాబ్లిష్ బై మినిస్టరీ కార్పొరేట్ అఫైర్స్ అండ్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే ఏంటి అంటే అకౌంటింగ్ భావనలు అనేవి ఇన్స్టిట్యూట్ ఆఫ్ చార్టెడ్ అకౌంటెంట్స్ ఆఫ్ ఇండియా అండ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాస్ట్ అకౌంటెంట్ ఆఫ్ ఇండియా వారు డెవలప్ చేశారు అంటే అభివృద్ధి చేశారు అకౌంటింగ్ సాంప్రదాయాలు అనేవి మినిస్టరీ కార్పొరేట్ వ్యవహారాలు అండ్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా ఏర్పాటు చేయబడ్డాయి సో ద నెక్స్ట్ కీ డిఫరెన్సెస్ ఇస్ దీస్ ఆర్ బేసిక్ ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ అండ్ అసంప్షన్స్ దట్ ఆర్ యూజ్ టు ప్రిపరేషన్ ఆఫ్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ Whereas accounting conventions are established practices and procedures that are commonly accepted and followed in accounting. That means, based on accounting concepts, we are prepared and presentation of financial statements. For example, going concern concept and accrual concept. Whereas accounting conventions are established practices and rules. దట్ ఆర్ కామన్లీ యూస్ అకౌంటింగ్ అంటే ఏంటి అంటే అకౌంటింగ్ భావనలు అనేవి ఆర్థిక నివేదికల తయారీకి ఉపయోగించే ప్రాథమిక సూత్రాలు మరియు అంచనాలు మరి అకౌంటింగ్ సాంప్రదాయాలు సాధారణంగా ఆమోదించబడిన మరియు అకౌంటింగ్ అనుసరించడానికి ఏర్పాటు చేయబడిన విధానాలు సో దాన్ని నెక్స్ట్ కి డిఫరెన్సెస్ అకౌంటింగ్ కాన్సెప్ట్స్ ఆర్ యూనివర్సల్లీ accepted and followed whereas accounting conventions are no need of universal acceptance that means accounting concepts are based on theoretical principles and considered to be universal nature whereas accounting conventions are made depending on country or region. then they are the అకౌంటింగ్ భావనలు అనేవి సిద్ధాంతపరమైన సూత్రాలపై ఆధారపడి ఉంటాయి మరియు సార్వత్రిక స్వభావంగా పరిగణించబడతాయి అకౌంటింగ్ సాంప్రదాయాలు అనేవి దేశం యొక్క లేదా ప్రాంతం యొక్క పరిస్థితులపై ఆధారపడి ఉంటాయి సో ద నెక్స్ట్ కీ డిఫరెన్సెస్ ఈస్ కాన్సెప్ట్స్ ఆర్ కంపల్సరీ టు ఫాలో ఇన్ ద బిజినెస్ వేర్ యాజ్ కన్వెన్షన్స్ ఆర్ ఆప్షనల్ ెస్ దట్ మీన్స్ అకౌంటింగ్ కాన్సెప్ట్స్ ఆర్ మ్యాండేటరీ టు ఫాలో ఇన్ ద బిస్ కన్వెన్షన్ దట్ మీన్స్ ఆప్షనల్ ఆప్షనల్ టు ఫాలోడ్ ఇన్ ద బిజినెస్ దీని మీనింగ్ ఏంటి అంటే అకౌంటింగ్ భావనలు అనేవి తప్పనిసరిగా పాటించాలి మరి అకౌంటింగ్ సాంప్రదాయాలు అనేవి అది పరిస్థితుల ప్రభావం పైన ఆధారపడి ఉంటాయి అంటే మనం ఇష్టం మన ఇష్టం అంటే ఇవి పాటించవచ్చు పాటించకపోవచ్చు So, the next key differences are concepts are less restrictive, whereas conventions are more restrictive. That means concepts are less restrictive because accounting concepts are traditional procedures, accountants follow. Accounting concepts give a fair and true insight in a financial statement, whereas అకౌంటింగ్ కన్వెన్షన్ కన్సిడర్ రిస్ట్రిక్టివ్ బికాస్ దే గైడ్ లైన్స్ దిమిటేషన్ ట్రాన్సాక్షన్ షుడ్ బి రికార్డెడ్ ఈవెన్ దో దే ఆర్ అండ్ లీగల్లీ బైండింగ్ దట్ మీన్స్ అకౌంటింగ్ భావనలు సాంప్రదాయాలు సాంప్రదాయ విధానాలు అకౌంటెంట్లు అనుసరిస్తారు అకౌంటింగ్ భావనలు అనేవి ఆర్థిక నివేదికపై నిజమైన మరియు న్యాయమైన విశ్లేషణను అందిస్తాయి మరి అకౌంటింగ్ సాంప్రదాయాలు అనేవి మరింత నిర్బంధంగా పరిగణించబడతాయి ఎందుకంటే అవి చట్టబద్ధంగా కట్టుబడి లేనప్పటికీ నిర్దిష్టమైన అస్పష్టమైన లేదా సంక్లిష్టమైన వ్యాపార లావాదేవీలను ఏ విధంగా రికార్డు చేయాలి అనే దాని పరిమితులను సెట్ చేసి మార్గదర్శకాలుగా పనిచేస్తాయి So the final key differences are concepts are used to identify the financial position and performance, whereas accounting conventions are gives financial statements that easy to understand and compare. Accounting concepts are gives financial position and performance of the business, whereas accounting conventions are gives financial statement. దట్ ఈజీ అండర్స్టాండ్ అండ్ కంపేర్ సో దీని మీనింగ్ ఏంటంటే అకౌంటింగ్ భావనలు అనేవి వ్యాపారం యొక్క ఆర్థిక పరిస్థితి మరియు వ్యాపారం యొక్క పనితీరు ఏ విధంగా ఉందో దీని ద్వారా తెలుసుకోవచ్చు మరి అకౌంటింగ్ సాంప్రదాయాలు అనేవి ఆర్థిక నివేదికలను సులభంగా అర్థం చేసుకోవడానికి మరి సరిపోల్చడానికి ఉపయోగపడతాయి ద నెక్స్ట్ టాపిక్ ఈస్ ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ క్వశ్చన్ So, these are major important questions for this topic. Let us see questions. So, the first question is What are the types of accounting concepts? Accounting. Next question What is the basic concept of accounting? Accounting. భావనల యొక్క ప్రథమమైన కాన్సెప్ట్ ఏమిటి ద నెక్స్ట్ క్వశ్చన్ ఈస్ వాట్ ఈస్ ద డెఫినేషన్ ఆఫ్ అకౌంటింగ్ కాన్సెప్ట్ అకౌంటింగ్ కాన్సెప్ట్ డెఫినేషన్ ఏమిటి అంటే అకౌంటింగ్ భావనల నిర్వచనము ఏమిటి ద నెక్స్ట్ క్వశ్చన్ ఇస్ వాట్ ఈస్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ యూజింగ్ అకౌంటింగ్ కాన్సెప్ట్స్ అకౌంటింగ్ భావనలను ఉపయోగించడం వల్ల ఉపయోగం ఏమిటి ద నెక్స్ట్ క్వశ్చన్ ఇస్ వాట్ ఆర్ ద టైప్స్ ఆఫ్ అకౌంటింగ్ కన్వెన్షన్ అకౌంటింగ్ సాంప్రదాయాలు ఎన్ని రకాలు నెక్స్ట్ వన్ వాట్ ఈస్ ద బేసిక్ కన్వెన్షన్ ఆఫ్ అకౌంటింగ్ అకౌంటింగ్ సాంప్రదాయాల యొక్క ప్రధమమైన సాంప్రదాయం ఏమిటి ద నెక్స్ట్ క్వశ్చన్ ఇస్ వాట్ ఈస్ ద డెఫినేషన్ ఆఫ్ అకౌంటింగ్ కన్వెన్షన్ అకౌంటింగ్ సాంప్రదాయాల యొక్క నిర్వచనం ఏమిటి సో ఫైన వాట్ ఈస్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ యూజింగ్ అకౌంటింగ్ కన్వెన్షన్స్ అకౌంటింగ్ సాంప్రదాయాలని ఉపయోగించడం వల్ల మనకి యూజ్ ఏంటి మనకి ఉపయోగం ఏమిటి సో దీస్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ క్వశ్చన్ ఫర్ దిస్ టాపిక్ వీ హీ డిస్కస్ అకౌంటింగ్ కాన్సెప్ట్స్ అండ్ కన్వెన్షన్స్ ఇన్ ప్రీవియస్ క్లాస్ సో ప్లీజ్ రిఫర్ దట్ వీడియో ఫర్ మోర్ క్లారిఫికేషన్ so this is today this is our today class and thank you for watching if you have any doubts in this topic please mention in comment box and i will clarify your doubts i hope you like this video if you like this video please share like subscribe this channel so thank you for watching thank you